Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. nandyaltahasildar మరియు సర్వేయర్ తమకు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తున్నారని nandyal జిల్లాకు చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్ళు షేక్ జైతుని, షేక్ కాసింబి, షేక్ పూల సల్మాబి nandyal జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. తమ పూర్వీకుల ఆస్తిలో nandyalsurveyar తప్పుడు రిపోర్ట్ ఇచ్చి వ్యవసాయ భూమిలో హక్కు లేదని చెప్పి మోసం చేస్తున్నారని చెబుతున్నారు. వివరాల్లోకి వెళితే nandyal జిల్లా nandyal గ్రామంలోని సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఒకటి, రెండు వందల ఎనభై, తొమ్మిది వందల యాభై ఎనిమిది, తొమ్మిది వందల అరవై ఎనిమిది, తొమ్మిది వందల యాభై ఎనిమిది బార్ ఏలో మొత్తం ఎనిమిది ఎకరాల ముప్పై సెంట్ల వ్యవసాయ భూమి కలదు. ఇందులో తమ అమ్మ భాగానికి సంబంధించిన ఎకరా ఇరవై సెంట్లు ఒకటి పాయింట్ ఇరవై సెంట్స్ భూమి ఉందని తెలిపారు. వారసత్వ రీత్యా వారి వారసులైన ముగ్గురు ఆడపిల్లలకు వస్తుంది. తమ పూర్వీకుల ఆస్తులకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో అందరం కలిసి ఒక మెమొరాండం రాయించుకున్నామన్నారు. సదరు మెమొరాండం ప్రకారం తమకు ఏ ఒకటి డాష్ ఇరవై సెంట్ల గల భూమి వచ్చిందని పేర్కొన్నారు. సదరు భూమిని మాకు పంచి ఇవ్వకుండా తమ కుటుంబ సభ్యులు అయినటువంటి వలీబా మరియు కాటిమాట్ జిలాన్ నానా కష్టాలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావలసిన భూమిని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ఈ విషయం మీద nandyal జిల్లా కలెక్టర్ గారికి spandana లో ఫిర్యాదు చేయగా nandyaltahasildar వారికి పంపడం జరిగింది. nandyaltahasildar కార్యాలయంలో తమకు న్యాయం చేస్తామని చెప్పి కొన్ని సంవత్సరాల నుండి tahasildar కార్యాలయం చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నప్పటికీ తమకు న్యాయం చేయడం లేదని తెలిపారు. nandyaltahasildar ఇస్తున్న నోటీసులు అవతల వారికి చిత్తు కాగితంతో సమానమని తెలుస్తుంది. tahasildar నోటీసు ఇచ్చినప్పటికీ సదరు వ్యక్తులు విచారణకి హాజరు కావడం లేదని తెలిపారు. రెండు నెలల క్రితం nandyaltahasildar మరియు సర్వేయర్ వచ్చి కొలతలు వేసి తమకు తప్పుడు సర్వే నెంబర్ వేసి రిపోర్ట్ ఇచ్చారని తెలిపారు. తమకు జిల్లా కలెక్టర్ సమక్షంలో అందరినీ పిలిపించి విచారణ న్యాయం చేయాలని వారు కోరారు.
మూసాగరం ఏరియా. మా తాత యాకూబ్సా, మా తాత నైనా యాకూబ్సా, గౌసుబాయి, పహరిసా ఇద్దరు అన్నదమ్ముళ్ళు. మా తాతకు ముగ్గురు ఆడపిల్లలు, మగపిల్లలు లేరు గనక మా ఆస్తి మా వాట రానియకుండా వాళ్ళే అగ్రగించుకుంటున్నారు. మా పిన్ని కొడుకు ఒలీబా, మా తాత కొడుకు జైలాన్, కాటిమాట్ జైలాన్ ఇద్దరు కలిసి వాళ్ళే మా భూమి అగ్రగించుకొని వేసుకుంటున్నారు. మాకు న్యాయం ఏమి జరగడం లేదు. ఎంఆర్ఓ దగ్గర పోయితే నాలుగు సార్లు కూడా వైదా ఇచ్చినారు. వాళ్ళు డాక్యుమెంట్ తేవడం లేదు, వాళ్ళు రావడం లేదు వైదాకు. వాళ్ళు అంత దొంగలు ఉన్నారు కాబట్టి వాళ్ళు రావడం లేదు. అందుకు మాకు కలెక్టర్ సార్ దగ్గర న్యాయం చేయాల్సి వచ్చింది. మాకు ఇక్కడనే మాకు పంచాయతీ జరగాల, కలెక్టర్ సార్ ఎదురుగా మాకు పంచాయతీ జరగాల అని మేము కోరుచున్నాము. ఐదేళ్ల నుండి మేము ఎంఆర్ఓ సార్ దగ్గర తిరుగుతున్నాము. సరే అమ్మా చేస్తాం చేస్తామని సర్వే చేసినారు. సర్వే చేసినా కానీ మాకు న్యాయం జరగలేదు, అన్యాయంగా ఇచ్చినారు మాకు. అందుకనే మా కలెక్టర్ సార్ దగ్గరికి మేము వచ్చింటే సారు సిస్టంలో చూసి ఇది పెద్దల ఆస్తి, పెద్దల పేరు మీదనే ఉంది, మీరు చెయ్యకుంటే ఏదో ఇంకా ఇల్లుకు తిప్పుకుంటున్నారు, పిలిచి మీకు వాళ్ళు డాక్యుమెంట్లు ఒరిజినల్ తెచ్చి చూపించి పంచాయతీ ఏ పేరు అని చెప్పినారు వాళ్ళు. ఈ ఎంఆర్ఓ సారు పిలిపించింటే నాలుగు సార్లు నాలుగు వైదాలకు రాకుండా వాళ్ళు ఒక్కసారి వచ్చి ఒక్కడు ఒలివా వచ్చి ఏదో వాళ్ళు రాసుకొని వచ్చినేటివి, రోడ్డు మీద కూర్చొని రాసుకొని వచ్చినేటివి అవి నిజాలు చేసి మాకు ఏమీ లేదని చెప్పి పంపిస్తున్నారు. సర్వే సహాదేవుడి దగ్గర కూడా మాకు న్యాయం జరగలేదు. సర్వే చేసినా కానీ ఆయన ఏరే సర్వే నెంబర్లో మా బోండింగ్లోనే సర్వే నెంబర్ లేదు అది, కానీ వాళ్ళు ఇచ్చినారు, కొంచెం ఇచ్చినారు, కానీ అది మా సర్వే నెంబర్లో లేదు. అది వాళ్ళు మోసంగా ఇచ్చినారు, మోసం చేసి మాకు ఇచ్చినారు. లిస్టు లిస్టులో మాకు ఏరే సర్వే నెంబర్ ఇచ్చినారు, మా సర్వే నెంబర్ కాదు అది. ముప్పై వేలు తీసుకుపోయి వలివా మాకు పని అయిపోతుంది పని అయిపోతుంది, సహదేవునికి అందరికీ నేను పార్టీ పెట్టాలా, నేను డిన్నర్ పెట్టాలా అనేసి ముప్పై వేలు తీసుకొని పోయినాడు, బాండు రాసి ఇచ్చినాడు. కానీ మాకు ఏ విధంగా నాకు మాకు న్యాయం జరగలేదు సార్.
అందరం అక్క చెల్లెళ్ళము వచ్చి మాకు ఒక్కటి ఒక్క పారి కూడా న్యాయం చేయకుండా ఉన్నారు సార్. న్యాయం చేసేటట్టు జల్దీ చేయండి, మాకు న్యాయం చేయాలా మీరు. మళ్ళీ లేకుంటే కలెక్టర్ కలెక్టర్ సార్ న్యాయం చేయాలా మాకు.
కలెక్టర్ సార్ న్యాయం చేయాలా?
మేము తిరిగేటి చూసి మేము ఆడపిల్లలం కాబట్టి తిరుగుతున్నాము. చేస్తాం చేస్తామని అంటూనే ఉన్నారు, తిప్పుకుంటున్నారు, న్యాయం జరగడమే లేదు మాకు.
తిప్పుకుంటున్నారు, న్యాయం జరగడం లేదు. నాలుగు వైదాలకు దొంగలు రావడం లేదు.
అందరికి ఒక పారి అందరికి పిలిచేది లేదు, వాళ్ళు ముందు ముందు కాగితాలు తెచ్చేది లేదు, వాళ్ళు చూపించేది లేదు. ఒకరు వస్తే ఒకరు ఒకరు వస్తే ఒకరు రాకున్నా కానీ మాకు ఏం లేదు అనేది ఒకరు తినేది మాకు పంపిస్తుంటారు.
రికార్డుల ప్రకారం జరిగేది లేదు అక్కడ.
అందరికి పిలిచేది లేదు, అందరికి చూసేది లేదు. పాతవి ముందు తేపమంటే అవి తెప్పించుకునేది లేదు, అది చూసేదే లేదు. వాళ్ళు ఇచ్చినేటివి చూపిస్తుంటే మాకు చూస్తున్నారు, పంపిస్తున్నారు. ముందు అవి ఉండే చూడ పాతవి అవి తేరి అవి చూడాలా, మెమరీ కార్డు తేవాలా, అవి చూడాలా, అవి తేపరి అని అందరికి పిలిచేదే లేదు.
రికార్డులు రికార్డులు
వాళ్ళు ఒక్కరు వచ్చినా కానీ వాళ్ళు ఒక్కరి మాట వినేది, మాకు చూసేది, వాళ్ళు మాకు మీకు ఏం లేదు అనేది పంపించేది. అందరు కలిసేది లేదు, ముందు పాతవి చూసేదే లేదు. అట్లా చేస్తున్నారు సార్ వాళ్ళు.
పాతల పేరు మీదనే ఉంది ఆస్తి.
పాతల పేరు మీద ఉంటే దీంట్లో అట్లా ఉందే, అవి పాతవి కావాలని వాళ్ళు అడిగేదే లేదు, వాళ్ళకి పిలిపించేదే లేదు. ఒక్కరు వచ్చినా కానీ చాలనేది అది వాళ్ళు తెచ్చినది చూసేది.